జై శ్రీరామ్. భారత రైతాంగానికి వృద్ధాప్యంలో 1000 రూపాయల నుంచి 5000 వరకు పింఛను పొందాలంటే ఏం చేయాలి, ఏమేమి అర్హతలు ఉండాలి? అసలు చాలామంది గవర్నమెంట్ ఆఫీసర్లకు తప్పితే ప్రభుత్వ కాంట్రాక్టర్లు, గవర్నమెంట్ ఆఫీసర్లు, ప్యూన్ నుంచి పిఎం నరేంద్ర మోడీ దాకా గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేసామంటే ఖచ్చితంగా రిటైర్మెంట్ అయిన తర్వాత పింఛన్ అనేది రావడం జరుగుద్ది. మరి రైతులకు ఎవరు ఇస్తారు? రైతులు వృద్ధాప్యంలో కష్టం చేసుకొని బతకలేరు, వ్యవసాయం చేయలేరు. అలాంటి పరిస్థితుల్లో రైతులకు వృద్ధాప్యంలో వాళ్ళ రిటైర్మెంట్ పింఛని ఎవరు ఇవ్వగలరు? దీని గురించే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆలోచించి AtalPensionYojana అనే ఒక విధానాన్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో నీ స్తోమతను బట్టి ఎంతో కొంత జమ చేసుకుంటే 1000 రూపాయల నుంచి 2000, 3000, 4000, 5000 వరకు పరిమితి. 5000 వరకు నువ్వు నెలకు పింఛను తీసుకోవచ్చు. నీకు ఎన్ని సంవత్సరాలు నిండిన తర్వాత నీకు ఎన్ని ఎకరాల భూమి ఉండాలి, అలాగే నువ్వు మన భారతదేశ నివాసి అయి ఉండాలి. ఎందుకంటే భారతీయులకు మాత్రమే, అదర్ క్యాండిడేట్లకు లేదు. నువ్వు భారతదేశంలో ఏ రాష్ట్రానికి చెందిన వాడివైనా భారతీయుడివై ఉంటే నీకు వృద్ధాప్యంలో నువ్వు 3000 కానీ, 4000 కానీ, 5000 కానీ పెన్షన్ అనేది తీసుకోవడం జరుగుద్ది. దీని గురించి డీటెయిల్ తెలుసుకుందాం. జై జవాన్ జై కిసాన్. ఎందుకంటే రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది, సైనికుడు బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మనందరం ఆనందంగా ఉంటాం. అది మర్చిపోయిన మనము సైనికులకు విలువీయము, అలాగే ఇటు జవాన్లకు కానీ రైతులను కానీ ఎప్పుడు మనం గౌరవంతో చూసింది లేదు. కానీ ఈ ఇద్దరు మన భారతదేశానికి రెండు కళలాంటి వారు అని ఎందరో మహానుభావులు వర్ణించినటువంటి ముచ్చట. ఆ ముచ్చట పక్కేది. ఇప్పుడు కొద్దిసేపు వృద్ధాప్యంలో రైతులకు ఏ విధంగా మనకు పెన్షన్ రావాలి, దాని రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని చూద్దాం. చూసే ముందు ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను అందరు షేర్ చేయాలని కోరుకుంటూ స్టార్ట్ చేద్దాం. ఒకసారి కేంద్ర ప్రభుత్వం 60 ఏళ్ళు నిండితే కొత్త వృద్ధాప్య పింఛన్ స్టార్ట్ చేసింది. దానికి 9 అర్హతలు కావాలి, అట్నే 9 పత్రాలు అంటే డాక్యుమెంట్లు ఉండాలి. దాని గురించి ఏమేం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం కొంచెం డీప్గా పోయి ఆలోచన చేస్తే ఎలా ఉందంటే, బెస్ట్ స్కీమ్ నెలకు 210 రూపాయలు డిపాజిట్ చేస్తే మనకు 5000 పింఛన్, 5000 పింఛన్ ఇచ్చే అసలైన స్కీము ఇదంటే. అసలైన స్కీమ్ ఏంది? ముందుగా మీ సమీపంలో ఉన్న బ్యాంకు శాఖకు వెళ్ళి AtalPensionYojana మనలందరూ కనిపిస్తుంది కదా, అటల్ పింఛని యోజన ఫారంను తీసుకొని దాన్ని పూరించండి. పేరు, వయసు, ఆధార్ కార్డ్ నంబరు, బ్యాంకు ఖాతా వివరాలు మొదలైన ఫారంలో వాళ్ళు అడిగినటువంటి ఫారంను సమాచారాన్ని పూరించండి. అవసరమైన పత్రాలను కూడా మనం జతపరచాలి. ఇక్కడ మనకి ఏమేమి ఇచ్చిర్రు? ఇగో అటల్ పింఛన్ యోజన మనకు సమీపంలో ఉన్న శాఖ బ్యాంక్ అంటే సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన బ్యాంకులోకి మనం వెళ్ళి అటల్ పింఛన్ యోజన ఫారంను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మన పేరు, వయసు, ఆధార్ కార్డు మీద ఉన్న డీటెయిల్స్, మనకి ఏదైతే బ్యాంక్ ఖాతా ఉంటుందో బ్యాంక్ ఖాతా వివరాలు మొత్తం ఆ ఫారం మీద నింపాలి. వాళ్ళు అడిగినటువంటి డాక్యుమెంట్లు దానికి జతపరచాలి. జతపరిచిన తర్వాత అటల్ పింఛని యోజన అనే స్కీమ్లో మనం ఒక భాగమవుతాం. ఆ రోజు ఇది 210 రూపాయలు ఏ ఏజ్ వారికి 210 రూపాయలు మన అకౌంట్లో వేస్తే అటల్ పింఛని యోజన మనకు ఓకే అయిన తర్వాత దాంట్లో వేస్తే ఎలా ఉంటుంది అని చూద్దాం. బెస్ట్ పెన్షన్ స్కీమ్ వృద్ధాప్యంలో క్రమం తప్పకుండా ఆదాయం గురించి ఆందోళన చెందుతున్నటువంటి వారి కోసం అటల్ పింఛని యోజన స్కీము ఒక మద్దతుగా నిలుస్తోంది. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకము 60 సంవత్సరాల వయసు తర్వాత పేదలు, తక్కువ ఆదాయ పౌరులు నెలకు 1000 నుండి 5000 వరకు పింఛని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక్కడ 18 ప్లస్ 40 సంవత్సరాల మధ్య వయసున్న వారు ఏ పౌరుడైనా భారతదేశానికి చెందిన వాళ్ళు ఈ పథకంలో చేర్చవచ్చు. ప్రతి నెల స్థిర మొత్తాన్ని జమ చేయవచ్చు. ప్రభుత్వం కూడా దీనికి కొంత మొత్తాన్ని జమ చేస్తుంది. ఇప్పుడు మనం 210 రూపాయల కాడ మొదలు పెడితే వాళ్ళు కూడా 210 రూపాయలు సమానంగా మనకు జమ చేస్తూ వస్తారు. లాస్ట్లో మనకు 60 సంవత్సరాలు నిండుతున్న ఏడలో ఇలాంటిదంటే ఇక్కడ ఒకసారి చూడ్రి, నెలకు 5000 పింఛను పొందడానికి సులభమైన మార్గం అటల్ పింఛని యోజన ఏపీవైలో ప్రతి నెల ఒక చిన్న మొత్తాన్ని జమ చేయడం ద్వారా మీరు మీ పదవి విరమణ తర్వాత 5000 వరకు పెన్షన్ అనేది పొందవచ్చు. ఉదాహరణకు మీకు 18 సంవత్సరాల వయసు ఉండి రోజుకు 7 రూపాయలు మాత్రమే, నెలకు 210 రూపాయలు, రోజుకు ఓటు 7 రూపాయలు, నెలకు 210 రూపాయలు పెడితే 50 అంటే 60 సంవత్సరాల వయసు తర్వాత మీరు ప్రతి నెల 5000 పెన్షన్ పొందవచ్చు. రోజుకు అంటే నెలకు 210 రూపాయలు. ఈ రోజుల్లో ఎవరికైనా గొప్పన 210 రూపాయలు నెలకు? అటల్ పింఛన్ యోజనలో 210 రూపాయలు వేసి మర్చిపోవాల్సిందే. మర్చిపోతే మనకు 60 సంవత్సరాలు నిండిన తర్వాత మనను ఎవరు అంటే పిల్లలు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ మనం దేకనప్పుడు మన దగ్గర నెలకు 5000 రూపాయలు వస్తున్నాయి అంటే ఏ కొడుకులు, ఏ కోడళ్ళు, ఏ బంధువులు వద్దంటారయ్యా?
ఒక్కసారి ఇది మీరు ఊహించుకోరి, వృద్ధాప్యంలో ఉన్న వారికి ఎంత కష్టంగా ఉంటుందనేది. ఇప్పుడు ఓటు వేసుకున్న తర్వాత గవర్నమెంట్లు కూడా వృద్ధులను, దివ్యాంగులను ఎవ్వరిని కూడా కాంతలేవు. ఓటేసేదాకా మావోడే, ఓటు అయిపోయిన తర్వాత ఎవడో నువ్వు అనే విధంగా మారింది సమాజం. మరి ఈ సమాజంలో మనము నెలకు 5,000 రూపాయలు పింఛను పొందడం అంటే మామూలు విషయం కాదు. మీరు నెలకు 42 మాత్రమే పెట్టుబడి పెడితే, అంటే 42 రూపాయలు మాత్రమే నెలకు, ఈడనేమో 210 రూపాయలు, ఈడకి వచ్చేసరికి 42 రూపాయలు, 42 రూపాయలు మాత్రం పెట్టుబడి పెడితే 1000 రూపాయల పెన్షన్ ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ పథకంలో కనీసం 20 సంవత్సరాలు పెట్టుబడి పెట్టడం అవసరం. మీరు 40 సంవత్సరాలు వచ్చేదాకా. ఇక్కడ అటల్ పింఛన్ యోజన ఎలా దరఖాస్తు చేసుకోవాలి, మీరు అటల్ పింఛన్ యోజన సద్వినియోగం చేసుకోవాలనుకునే దానిపైన ప్రక్రియ చాలా సులభం. ఈ దశలను అనుసరించండి. ముందుగా మీ సమీపంలో బ్యాంకు శాఖకు వెళ్ళి అటల్ పింఛన్ యోజన ఫారము, మీ ఆధార్ కార్డు ఇవన్నీ మనం చూసాం కాబట్టి ఓకే. తర్వాత ఫారం సమర్పించిన తర్వాత బ్యాంక్ అధికారులు మీ సమాచారాన్ని ధృవీకరిస్తారు. ఈ సమయంలోనే మీరు 1000 నుంచి 5000 వరకు ఏ పెన్షన్ పథకాన్ని ఎంచుకోవాలనుకుంటున్నారో అడుగుతారు. ఆ ప్రక్రియ విజయవంతంగా పూర్తయిన తర్వాత మీ ఖాతా పథకానికి లింకు చేయబడుతుంది. పూర్తిగా పద్ధతిగా అందరికీ అర్థమైంది అనుకుంటున్నా కదా. మనం అటల్ పింఛన్ యోజన ఫామ్ చేసిన తర్వాత మనకు మధ్యలో 4-5 రోజులు టైం ఉంటుంది. అప్పుడు అటల్ పింఛన్ యోజనకు మన బ్యాంక్ ఖాతా అనేది లింకు చేయడం జరుగుతుంది. నీకు 1000 రూపాయలు కావాలన్నా, 2000 కావాలన్నా, 5000 రూపాయలు కావాలన్నా, నువ్వు నెలకు ఎంత కట్టగలుగుతావు అని అడుగుతారు. అడిగిన తర్వాత నువ్వు ప్రతి నెల ఆ బ్యాంకులో ఆ టయానికి డిపాజిట్ చెయ్యాలి. 210 రూపాయల లేకపోతే 40 రూపాయల, ఇంకా నీ వయసును బట్టి ప్రీమియం పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 18 సంవత్సరాలు ఉన్న వాళ్ళు డిపాజిట్ చేస్తే 210 రూపాయలు 5000 పింఛన్కి. ఇంకా 18 నుంచి 25, 30 ఇలా చేస్తే 500, 500 పైచిలుకు నెలకు. కానీ వృద్ధాప్యంలో ఎంత బెనిఫిట్ ఉంటుందో తెలియదు. అదెంతెందుకు, నేను కూడా అటల్ పింఛన్ యోజనలో ఒక భాగంగా ఆల్రెడీ డిపాజిట్ చేస్తూ ఉన్నా. అంటే నా ధైర్యం కోసం, ఫ్యూచర్ కోసం. ఇప్పుడు 210 రూపాయలు, 500 పెద్ద గొప్ప కాదు నెలకు. రోజుల్లోనే 1000 రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నాయి. ఫ్యూచర్లో మనను మన పిల్లలు కాంతారని, మన బంధువులు కాంతారని, ఎవరు కాంతారని ఊహించుకోవద్దు. ఇలాంటి స్కీమ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వినియోగించుకోరి. దీని గురించి ఇంకా డీటెయిల్ కావాలంటే మీరు గూగుల్లో కానీ, అలాగే ప్రధానమంత్రి గారి ఏదైతే అటల్ పింఛన్ యోజన వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో చూసినా సరే మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమైతే, మీకు అర్థం కాకపోతే మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళతోటి కూడా మీరు దీన్ని అడిగి తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతన్నకు, దీంట్లో భాగస్వామ్యం పొందాలి. అంటే రైతులనే కాదు, పేద బడుగు బలహీన వర్గాలు, తెల్ల రేషన్ కార్డు మీద ఆధారపడుతున్న వారు, కూలీనాలు చేసుకుని బ్రతికే ప్రతి కుటుంబాలకు ఇది చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఇంకో విషయం చెప్పాలంటే ఇంట్లో భార్యాభర్త ఉంటే ఇద్దరు కూడా దీంట్లో పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఇద్దరికి ఎవరు పింఛను వాళ్ళకే వస్తుంది. దీంట్లో ఇద్దరు పెడుతున్నారా అనే సమస్యనే లేదు. కాబట్టి ఇది మాత్రం చాలా బెనిఫిట్. ఎందుకంటే ఇద్దరు పెడితే నెలకు 10,000 రూపాయలు వస్తాయి. కాబట్టి అందరూ పెట్టాలని కోరుకున్నా, ప్రతి ఒక్కరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదే నేను కోరుకునేది. మన హిందూ ధర్మాన్ని కూడా కాపాడుతూ సనాతన ధర్మానికి కూడా అందరం తోడుండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.